ఈరోజు రథసప్తమి, అద్భుతమైనటువంటి రోజు. సప్తమి అనేటువంటి సంఖ్యకు దాని విషయాన్ని పక్కన మనం పెట్టుకున్న రథ అనేటువంటి శబ్దాన్ని వేద ఉపనిషత్తుల్లో మనం పరిశీలిస్తే ఆత్మానం రథినం విద్ధి శరీరం రథమేవతు. ఇది సాక్షాత్తు యమధర్మరాజు వారు నచికేతుడికి చెప్పినటువంటి వాక్యం. దేహాన్ని మనం ఎలా చూడాలి అంటే లోపల ఉన్నటువంటి నీ ఆత్మ రథంలో కూర్చున్న పరమాత్మ. శరీరం రథమేవతు, శరీరం అనేటువంటిది నడి నడయాడే రథం. ఈవేళ అక్కడ వేసినటువంటి సూర్య యంత్రం ఏదైతే ఉన్నదో ఆ యంత్రంలో ఉండేటువంటి పరమార్థం కూడా అదే. ఈ శరీరం నడుస్తూ ఉంటుంది. ఎక్కడ నడుస్తూ ఉంటుంది? లోపల ఉన్నటువంటి ఆత్మ నడిపిస్తూ ఉంటే బయట ఉన్న పరమాత్మ అనేటువంటి ప్రకృతిలో నడుస్తూ ఉంటుంది. ఇది అర్థం కావటానికి మనకు వేదాంత శాస్త్రం బ్రహ్మ జిజ్ఞాస చేయవలసి వస్తుంది. అందుకే ఋషులు ఏం చేశారు? మనం చేయవలసినటువంటి ఆశల్లో ప్రయత్నాల్లో అధాతో ధర్మ జిజ్ఞాస, అధాతో బ్రహ్మ జిజ్ఞాస. ధర్మం గురించి ఆలోచన చేయాలి. ధర్మము అభ్యసించిన తర్వాత బ్రహ్మ గురించి ఆలోచన చేయాలి. మరి ఈ బ్రహ్మ పదార్థాన్ని మనం శమధమాది సాధన సంపత్తులతో సాధించాలి అనేటువంటి విషయాన్ని ఈవేళ మనం ఇక్కడ ప్రస్తావించకుండా ఈరోజు మనం ఎంతటి వైభవాన్ని పొందుతున్నాము అనేటువంటి విషయాన్ని మన ఆర్ష సంప్రదాయంగా ఎంతటి వైభవం పెట్టారు అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఏడు అనేటువంటి సంఖ్య అస్తమాన సంఖ్య. జ్యోతిష్యపరంగా సప్తమం జూకమస్థంచ అస్తమాన సమం. అందుకే ఉదయం ఏ కాలంలో ఏ లగ్నంలో సూర్యుడు ఉదయిస్తాడో దానికి సరిగ్గా ఏడవ లగ్నంలో అస్తమిస్తాడు. ఆ అస్తమాన కాలాన్నే ఇంకొక రెండు మూడు పేర్లతో పిలిచారు మనకు. అది భార్యాస్థానం కూడా. కామో భార్యేతి స్మరః, కటకం జూదవాణిజ్యం క్రయ విక్రయ సంగ్రహ. ఇవన్నీ కూడా పక్కన పెడితే సప్తమం అంటే సప్త అనేటువంటి దీంట్లోనే అస్త అనేటువంటి శబ్దము దాగి ఉన్నది.
మనం సూర్యుడిని ఎందుకు అర్చించాలి అంటే శరీరంలో ఉండేటువంటి సకల విధములైనటువంటి ప్రారబ్ధాన్ని అస్తమింప చేయగలిగిన శక్తి ఆయనకున్నది కనుక ఈవేళ రథ సప్తమి. రథము శరీరం విద్ధి కాబట్టి శరీరము, సప్తమి అంటే మనకు ఏ క్రమంలోనైతే జన్మ వచ్చింది, ఎలా వచ్చింది, ఈ దేహము ఏడవ దేహంగా ఉపనిషత్ చెప్తుంది. ముందు మన లోపల ఆత్మ ఉన్నది, ఆత్మ నుంచి శబ్దం పుట్టింది, వాయువు అంటున్నాం. ఆ శబ్దము నుంచి అగ్ని పుడుతుంది, అగ్ని నుంచి జలం పుడుతున్నది, జలము నుంచి పృథివీ, పృథివ్యా ఓషధయ, ఓషధుల నుంచి అన్నం పుడుతుంది, ఓషధిభ్యో అన్నం అన్నాత్ పురుష. ఇంకా ఈ పై నుంచి మళ్ళీ ఏడున్నాయి. అవి ఏమిటంటే రక్త, మజ్జ, వస, మాంస, అస్థి, మేధ, శుక్ల అనేటువంటి ఏడు గుణాలతో మనం కనిపిస్తున్నాం తప్ప అవన్నీ కూడా రోజు పుడుతూ ఉంటాయి, రోజు నశిస్తూ ఉంటాయి. ఈ దేహం చూడండి, మనం పోతేనే పోతామని మనం అనుకుంటున్నాం, అది తప్పు. రక్తం లోపల నశించిపోతుంది. రక్తముతో పాటు మజ్జ అనేటువంటి ధాతు, దానికి ఒక మూడు రోజులు ఆయుర్దాయ ప్రమాణం. రక్తానికి పద్దెనిమిది గంటలు లేదంటే ఇరవై నాలుగు గంటల లోపల గడ్డ కట్టాలి, లేకపోతే మనల్ని గడ్డ కట్టించేస్తుంది, గట్టెక్కిచ్చేస్తుంది. మళ్ళీ కొత్తగా ఆహారం తీసుకోవాలి, అది మళ్ళీ రక్తంగా మారాల్సిందే. ఆహారం లేకపోతే రక్తం లేదు, రక్తం లేకపోతే శరీరంలో జీవనం లేదు. ఇదే సైన్స్ మనకి ఎప్పుడో చెప్పారు. ఈనాడు మన వాళ్ళు డాక్టర్ గారు వాళ్ళందరూ కూడా ఈ జీవము ఎలా పైగా ఆపరేషన్ చేయాలి అంటే మళ్ళీ ఆ రక్తం గడ్డగట్టవలసిందే. రక్తం గడ్డగట్టలేదు అంటే వైద్యపరంగా అక్కడ మహావ్యాధి దాగి ఉన్నట్టు, క్యాన్సరు ఇత్యాది ఇన్ఫెక్షనల్ డిసీజెస్ ఏవైతే దేహమంతా పాడైపోయే పాడి చూసేటువంటి రోగాలు ఉన్నాయో అవన్నీ మెదడు నుంచి పాదం వరకు వ్యాపిస్తే వ్యాధి అక్కడక్కడ ఉంటే రోగం. కాబట్టి శోకరోగములు, వ్యాధులు, ఆది వ్యాధులు అంటే పుట్టుకతో ఉండేటువంటివి, మధ్యలో వచ్చి చరమాంకం వరకు ఉండేటువంటివి, అప్పుడప్పుడు వచ్చి పోయేటువంటివి ఏవైతే ఉన్నాయో ఆ వ్యాధులని పోగొట్టేటువంటి తత్వం ఎవరి మీద ఉన్నది అంటే ఆరోగ్యం భాస్కరాదిచేత్. కాబట్టి ఈవేళ మనం వేసినటువంటి రథం ముగ్గు ఆయన ఒక దిక్కు నుంచి ప్రయాణం చేసేటువంటి దిక్కుని ఆపి ఇంకొక దిక్కుకు ఆరోహి ఆరోహణ చేసేటువంటి కాలాన్ని రథ సప్తమి. కాబట్టి సప్తమి ఈరోజు భాస్కర జయంతి అని కూడా మనకు కశ్యపుడి యొక్క కుమార రూపంలో, పుత్ర రూపంలో ఆవిర్భవించినటువంటి ఆయన ఈవేళ గమనంలో ఉత్తర ఉత్తరాయణంలో ఉత్తర దిశకు తిరిగి ఈ రోజు నుంచి తీక్షణమైనటువంటి తన తేజో ప్రతాపాన్ని విజృంభింపజేస్తూ మన చేత అనేకమైనటువంటి శుభకర్మలను ఆచరింపచేయటానికి ఈ రోజు నుంచి శుభారంభం. వైకుంఠం ఒక శుభ పుణ్యకాలం, మకర సంక్రమణం రెండవ శుభకాలం, మూడవ శుభకాలం రథసప్తమి, నాలుగవ శుభకాలం మహాశివరాత్రి.
ఈ నాలుగు జీవితానికి కన్ను, ముక్కు, చెవి, నోరు లాంటివి. ఈ వీటితో మనం ఎంత ఆహారాన్ని అంటే లోకంలో ఉన్న జ్ఞాన ఆహారాన్ని ఆస్వాదిస్తే ఆ ఆస్వాదనంతా కూడా మనకు జీవితకాలం మనకి జన్మానికి ఒక శివరాత్రి అన్నారు. అది ఊరికే పెద్దలు మొరటుగా పెట్టినప్పటికి కూడా ఒక్క శివరాత్రి రోజు మనం ఉపవాసం ఉండి జాగరణ చేస్తే కోటి జన్మకృతమైనటువంటి మహాపాతకాలన్నీ కూడా శివరాత్రి ఉపవాస జాగరణ చేత అవన్నీ కూడాను నష్టమైపోతాయి. అందుకే ఉపవాసం పదహారు గంటలు ఉపవాసం చేస్తే శరీరంలో ఉండేటువంటి పాత రక్తమంతా వెళ్ళిపోతుంది, గడ్డగట్టుకుపోతుంది. మళ్ళీ మనం పదహారు పద్దెనిమిది గంటల తర్వాత ఉపవాసాన్ని వదిలి ఏదైనా ఆహారం తీసుకున్నట్టయితే అది ఇది అనేటువంటి ఏదైతే మాలిన్య సం సంకలనములు ఉన్నాయో అవి లేకుండా మళ్ళీ కొత్తదైనటువంటి రక్తశక్తితో ప్రారంభమై మళ్ళీ మన జీవితం కొత్తదైనటువంటి రూపాన్ని పొందుతుంది. ఇది మనకు పురాణాలు చెప్తున్నటువంటి మాట. పద్దెనిమిది గంటలు చేసేదాన్ని ఉపవాసం. అందుకే ఏకాదశి అయినా సూర్యోదయం నుంచి మళ్ళీ సూర్యోదయం వరకు ఉపవాసం పెట్టం. నిర్జలోపవాసం చేస్తున్నాము అంటే సూర్యోదయ పూర్వమే మనం స్నాన అనుష్ఠానాదుల్ని ఆచరించి ఆ రోజు సూర్యోదయ పూర్వం ఆహారాన్ని స్వీకరించటం అనేటువంటిది ద్వాదశి వ్రతంగా చేయాలి. మనం ఈ రోజు నుంచి రేపటి వరకు ఉండి మధ్యాహ్నం ఇప్పుడు భోంచేస్తే అది వ్రతం కిందికి రాదు. కాబట్టి ఇలాంటి అనేక నియమాలు మన సంప్రదాయంలోనే ఆరోగ్యానికి వంద సంవత్సరాలు జీవిత గమనానికి కావలసిన ఉపవాస రహస్యాలు, పండగల్లో ఏ ఏ భక్ష్యాలు తినాలో దాని ద్వారా మన ఆరోగ్యానికి కావలసినటువంటి ఆహార రహస్యాలు, అంతేకాకుండా ఏ పండగల్లో ఎటువంటి పూజ చేయటం వల్ల దేహంలో ఉండేటువంటి ఆత్మ చైతన్య శక్తి తత్తత్కాలోచితంగా మారుతుందో అటువంటి విశిష్టమైనటువంటి కార్య ప్రణాళికలు, పైగా రాత్రిపూట ఉప జాగరణ ఉండేది, పగటిపూట మనము సంబరాలు చేసుకునేది, పాతవి పోయేది, కొత్తవి తెచ్చేవి, ఇవన్నీ కాకుండా మధ్యలో మంచి మంచి పర్వాల్లో ఇలాంటి చండీయాగాలు.